Mittapalli Surender అన్న ఆత్మీయ మిత్రుడు, సహకార గానానికి రామంచ సురేష్ అన్న రావాల్సిందిగా ఆహ్వానిస్తూ.
Hello hello, thank you అన్న. 2011లో మిట్టపల్లి సురేందర్ అన్న రాసినటువంటి బాలగోపాల్ సార్ పాట పాడిన తర్వాత, నాతో పాడించిన తర్వాత సురేందర్ అన్న ఫారెన్కి వెళ్ళి నాకు ఫోన్ చేసిండు. అరే రికార్డింగ్లో నువ్వే పాడినవు ఆ పాట, ఆ పాట లిరిక్ ఉంటే ఒకసారి నాకు పాడరానంటే, అన్న నాకు గుర్తుకు లేదు, నేను పాడలేదు, అది నాకు గుర్తుకు లేదు లిరిక్ అని చెప్పిన. అరే అట్ట ఎట్లా చేసినవరా, నాకు కూడా గుర్తుకు లేదని అన్నాడు. మా భరతన్ను నేను మా పింగిలి రమేష్ అన్న దగ్గర పోయినాం. నిజంగా కళాకారులందరినీ ఒక కన్న తల్లిలాగా ప్రేమదేవుని చూసుకునే మా పింగిలి రమేష్ అన్న దగ్గరికి పోతే చాలా అలవోకగా బాలగోపాల్ సార్ పాట నాకంటే సురేందర్ అన్న పాట కంటే ఒక్క పదాన్ని కూడా మిస్ కాకుండా పాడి వినిపించినటువంటి మా పింగిలి రమేష్ అన్న గారికి ఒకసారి గట్టిగా ఈ వేద పక్షాన చప్పట్లు కొట్టాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అంటే ఒక పాట పట్ల, కళాకారుల పట్ల ఉన్నటువంటి అంకిత భావం మా రమేష్ అన్నకు తప్ప మరొక నాయకులకు ఉండదేమోననేది నా అభిప్రాయం ఈ సందర్భంగా. ఆ పాటను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఇంత గొప్ప పాట, ఇంత గొప్ప వ్యక్తి యొక్క పాటను నాకు అందించినటువంటి మరి సురేందర్ అన్న గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పాటలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఆ గొప్ప వ్యక్తి యొక్క ఆశయాలను, ఆలోచన విధానాన్ని నాకు గుర్తు చేసినటువంటి మా పింగిలి రమేష్ అన్న గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలను తెలియజేస్తూ ఒకసారి ఆ పాట. మా గోల్కొండ బుచ్చన్న, నేను, సురేందర్ అన్న, గోల్కొండ నరేష్ తమ్ముడు రాత్రి 2 గంటలకు హైదరాబాద్లో ఫుల్ జ్వరంలో నేను పాడినటువంటి పాట అది. ఒకసారి వేదికపైకి మా రామంచ భరతన్న, మా చమార్, మా ఆనందన్న, మా సంపదన్న, రామంచ తిరుపతి, మా అందరి పాటల పెద్దన్న మా ప్రభన్న గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటూ రండి అన్న, ప్లీజ్ రండి. నాగరాజ్, అనిత, దా. ఎలా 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 జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగనే తల్లి ఈ తప్పిదము, జనం గుండె మీద దాడి చేసే కాలము, నేల మీద నిరుపేదల సూర్యుడస్తమించను, తను రాడని చిమ్మని చీకటి రాజ్యమేల వచ్చెనో, ఆయన ఆశయాల వ్యవసాయము విస్తరించే వేళలో ఎలా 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 జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగనే తల్లి తప్పిదము, జనం గుండె మీద దాడి చేసే కాలము. బంజరు భూముల్లో తిరిగి బాధపడ్డ కాళ్ళయా, బంజారా బతుకులకు రెండు కళ్ళు బాలయా.
రెండు కళ్ళు బాలయ, రెండు కళ్ళు బాలయ,
ఆకలని ఏ గడపలో అన్నమడుగనోడయా, అందరి ఆకలిని తీర్చే పోరు నడిపినాడయా.
నడిపినాడయా, తోడు నడిపినాడయా,
నెత్తి వెరుగుతున్న దాని కత్తెరకు లొంగిపోక, నెత్తి వెరుగుతున్న దాని కత్తెరకు లొంగిపోక, కత్తెరు చొక్కా కదరుకు కత్తెర వేసినోడు. ఎలా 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 జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగనే తల్లి తప్పిదము, జనం గుండె మీద దాడి చేసే కాలము.
ఈ కార్యక్రమానికి బోనాలు, డప్పులతో, బతుకమ్మలతో ర్యాలీగా వచ్చేసిన గండ్ర దంపతులకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. వచ్చిన వాళ్ళందరూ కూడా కుర్చీలలో ఆసనలు కావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. బతుకమ్మలన్నీ కూడా వేదిక ముందు పెట్టాల్సిందిగా ఆడపడుచులందరికీ సవినయంగా మనం చేస్తున్నాం.
అక్షరమే ఆయుధమై సాయుధుడై ఎండయా, విప్లవాన్ని వినదంగా నడిపినోడు బాలయా.
నడిపినోడు బాలయ, నడిపినోడు బాలయ,
అడవులలో తండాలకు ఆత్మీయుడైండయా, మార్పు కోరి తను నడవని మార్గమంటూ లేదయా.
మార్గమంటూ లేదయా, మార్గమంటూ లేదయా.
కాకతీయ యూనివర్సిటీలోని ప్రొఫెసరు ప్రపంచ దోపిడి మీద పెన్నుతో పెట్టెని ఎసరు. ఎలా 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 జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగనే తల్లి తప్పిదము, జనం గుండె మీద దాడి చేసే కాలము.
బోనాలు బతుకమ్మలతో వచ్చిన ఆడపడుచులకి, వాళ్ళని తోడుకొని వచ్చిన గండ్ర దంపతులకి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
హఠాత్తుగా నీ ప్రయాణమెలాగినాదయా, సమస్యలకు ఎదురు నడిచే బాటసారి బాలయ.
బాటసారి బాలయ, బాటసారి బాలయ,
క్షణమైనా ఆగిపోని కాలానివి నీవయా, సమస్యలకు ఎదురు నిలిచే బాటసారి బాలయ.
బాటసారి బాలయ, బాటసారి బాలయ.
నీ అడుగులు మోసి నేల తరించింది బాలయ, నిన్ను తలచి మానవాళి ఏడుస్తున్నదయా. ఎలా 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 జరిగెనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగెనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము, భౌతికంగా బాల గోపాలు మరణము, భౌతికంగా బాల గోపాలు మరణము.
బోనాలు బతుకమ్మలతో తీసుకొచ్చిన
పల్లె పాట వాడితే కోయిలమ్మలు కోరాసిస్తాయన్నో, అవి కోరాసిస్తాయన్నా.
పాడితే కోయిలమ్మలు కోరాసిస్తాయన్నో, అవి కోరాసిస్తాయన్నా.
కోలాట మాడితే లేడి కూనలు గంతులేస్తాయన్నో, అవి గంతులేస్తాయన్నా.
మాడితే లేడి కూనలు గంతులేస్తాయన్నో, అవి గంతులేస్తాయన్నా.
ఆటి నూని మా చెరువు నిండి నీరు మత్తడి రాళ్ళ ముద్దాడి పల్లె పాట వాడితే, పల్లె పాట వాడితే కోయిలమ్మలు కోరాసిస్తాయన్నో, అవి కోరాసిస్తాయన్నా. కోలాట మాడితే లేడి కూనలు గంతులేస్తాయన్నో,
అవి గంతులేస్తాయన్నా.
గుచ్చార గుచ్చార మామిళ్ళ కూత, గుంపుగా గింపుగా కోయిల కూత. శ్రీరామ సింతల్ల శ్రీకమ్మ నోట పాడింది రాబల బంగారు పాట. శ్రీరామ సింతల్ల అర పాడింది రాబలే. శ్రీరామ సింతల్ల అర పాడింది రాబలే. శ్రీరామ సింతల్ల శ్రీకమ్మ నోట పాడింది రాబలే బంగారు పాట. ఊరువాడ అమ్మలక్కలొక్కతన గూడి చుట్టూ తాముడాడేటోళ్ళు, నా పల్లెటూరినంతా ఉయ్యాలలు పేటోళ్ళు.
పండు వెన్నెల్లోన వెన్నెల్లలోన పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
ఆడేటి ఆటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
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 రామ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
అరే రామ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నె కాడ ఉయ్యాలో.
సూర్యుడు ఉయ్యాలో, నేలవన్నే కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలగోపాలుడ ఉయ్యాలో.
చంద్రుడు ఉయ్యాలో, బాలగోపాలుడు ఉయ్యాలో.
హరిషమ్మ కురిషమ్మ నుయ్యాలో, ఇదరక ఎల్లెల్ల నుయ్యాలో.
గుడిసమ్మ ఉయ్యాలో, ఇదరక ఎల్లెల్ల ఉయ్యాలో.
హరిషమ్మ కురిషమ్మ నుయ్యాలో, ఇదరక ఎల్లెల్ల నుయ్యాలో.
గుడిసమ్మ గుడిసమ్మ ఉయ్యాలో, ఇదరక ఎల్లెల్ల ఉయ్యాలో.
ఇదరక ఎల్లెల్ల నుయ్యాలో, ఒక్కూరికి చీర ఉయ్యాలో.
ఇదరక ఎల్లెల్ల ఉయ్యాలో, ఒక్కూరికి చీర ఉయ్యాలో.
ఒక్కడ మాయన్న ఉయ్యాలో, వచ్చన్న ఓడయ ఉయ్యాలో.
ఒక్కడ మాయన్న ఉయ్యాలో, వచ్చన్న కోడయ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
ఓ రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
ఒక్కేసి ఎలక బండే గౌరమ్మ, దూరాన దూర బండే గౌరమ్మ.
కేసి ఎలక పండే గౌరమ్మ, దూరాన దూర పండే.
ఒక్కేసి ఎలక బండే గౌరమ్మ, దూరాన దూర బండే గౌరమ్మ.
కేసి ఎలక పండే గౌరమ్మ, దూరాన దూర పండే గౌరమ్మ.
దూరాన దూరలేరి గౌరమ్మ, పట్టాల పంతులేరి గౌరమ్మ.
దూరాన దూరలేది గౌరమ్మ, పట్టాల పంతులేది గౌరమ్మ.
అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ.
మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి.
ఏడు మేడలెక్కి ఎత్తులు దాటంగా దొంగలెవరో దోచిరి గౌరమ్మ, బంగారు గుండ్లవనమే గౌరమ్మ.
గౌరమ్మ బంగారు గుల్లవనమే.
దొంగలెవరో దోచిరి గౌరమ్మ, బంగారు గుండ్లవనమే గౌరమ్మ.